Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా దగదర్తి మండలం దగదర్తిలోని శ్రీ దుర్గా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఆదివారం పుత్రకామేశ్వరి యాగం జరిగింది. ఈ యాగంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ యాగం యొక్క విశిష్టత వివాహంపై పిల్లలు లేని దంపతులకు పిల్లలను కలిగిస్తుందని ఆలయ ప్రధాన అర్చకులు కిషోర్ స్వామి తెలిపారు.
అందరూ సుఖంగా ఫలాని అయ్యవారు చేయించాల కార్యక్రమం, మేము సంతానం పొందాము అని చెప్పి మీరందరూ కూడా సంతోషించాలి. అది నేను కోరుకునేటువంటి కోరిక. ఆ బనీన్నే కావాలంటే పైన వేసుకోండి, వద్దన్న ఆ బనీన్నే కావాలంటే పైన వేసుకోండి.
పూర్వేరిష్టాస్యామతనదాసు.
సత్య మనసే మే అస్తు.
కామామిగాంగతమర్చనాహం విశ్వే దేవాసోऽధిరోచతామే.
దేవే మధ్య సత్యాन्तదేవస్యంజనానాం మదస్య పావకాస్థానావశ్యకస్య న భవంతు. పవమానస్య వత్యనః పవిత్రేణ విచర్షణి యతమాదేవజనాః. త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః. ప్రార్థన పురస్సరం సర్వ ప్రతిబంధక నివృత్తిద్వారా.
చేస్తుంది. కానీ ఆ అగ్ని రసాయన పదార్థం ఉన్నందువలన ఆ అగ్నితో హోమాలు చేస్తే మనకు ఫలితం రాదు. కానీ ఆ అగ్ని కూడా హోమాలకు పనికిరాదు. ఎందుకంటే భూమిలో నుంచి పుట్టినటువంటి రాళ్ళు కాబట్టి, భూమికి భూమ్యాకర్షణ శక్తి ఉంటుంది కాబట్టి అక్కడ ఆ అగ్నిహోత్రం కూడా పనికిరాదు. కొన్ని లోహాలు ద్రవాలు కలిపితే అక్కడ కూడా అగ్ని వస్తుంది. కానీ ఆ ద్రవాలకు కానీ వాటికి మరి ఏ అగ్ని పనికి వస్తుందయ్యా అంటే జమ్మి చెట్టులో నుంచి రావి చెట్టు పుట్టాలి. ఆ రావి చెట్టును ఆదివారం అమావాస్య రోజు మధ్యాహ్నంగా వెళ్ళి దాన్ని కొట్టుకొని వచ్చుకొని ఆ యొక్క కొయ్యను రాపిడి ద్వారా చేసినటువంటి అగ్ని ద్వారా ఈ యజ్ఞానంతా కూడా చేయాలి. కాబట్టి
ధ్రువం ధ్రువేణ హవిషా
ఇంకా ఆ యొక్క మహావిష్ణువుట కూర్మ సాగరంలో ఆ మంద్ర పర్వతం పెట్టి ఆ మహావిష్ణువు కూర్మ రూపంలో దాన్ని ఎత్తుపట్టుగా ఉంటే దాన్ని చిలకడానికి సర్పాన్ని తీసుకున్నారట. ఆ తాడులో సర్పరాజాన్ని చూపిస్తున్నారు, ఆవాహన చేస్తున్నారు.
విశ్వానినో దుర్గః ప్రకారవో మరణాపత్యమానా దేవద్రీతేన్నదే దేవయంతః దక్షిణావాత్వాజిని ప్రాప్యేతి హవిర్పరంత్యగ్నయే ఘృతాచి మతో మమ నాపి యతో నిరహాతి వేదః సనః పరుషదరి దుర్గాని విశ్వామావేవ సందందురితాత్యగ్నిః తామగ్ని.
మనం ఒకటి చల్లగా అందరూ.
ఏర్పాటు చేసుకొని మీరందరూ కూడా కూర్చోవాల్సిందిగా.
ఆ యజ్ఞ ప్రదేశం చాలా పవిత్రమవుతుంది అని శాస్త్రం. ఇప్పుడు వాళ్ళు సత్సంతానవంతులవుతారట. అందుకే పతిదేవుడికి నమస్కారం చేసుకోమని చెప్పింది దేనికయ్యా అంటే, మహాగణాధిపతి మంత్రాయామి
ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, భీమకరివే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప రుద్రాక్ష కుంకుమాం సమర్పయామి, ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, ఆచమనీయం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, సర్వోపచార పూజాం.
నాయన నీరాజనం ఆపనాయన నీరాజన విశ్వభోక్తామ్రమధ్యాం హస్తినాథ ప్రబోధిన కాంసోస్తామిరణ్యప్రాకారమార్ద్రాంజులంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం మహాదేవ్యై నమః. నేను ధూపమాగ్రాపయామి. సంసర్వోపచార పూజాం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షారయామి. అందరు కట్టపయించు.
జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి
జై. గోమాత మాతా కీ. అందరూ నమస్కారం చేసుకుంటూ ఆవుకు చెప్పండి. గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ అస్మాదస్య నమస్కారేణ అతశాంతిం ప్రయచ్చ మే మమ శరీర ఆయుః ఆరోగ్యత సిద్ధ్యర్థం సత్సంతాన యోగ్యత సిద్ధ్యర్థం గోమాత్రే నమః నమస్కారం సమర్పయామి. ఒక్కసారి ఆవుకు నమస్కారం చేసుకోండి. నాయన ఇంకా ఆవును తీసుకొని దూరంగా పెట్టేసేయండి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.